ఉన్నారు దాకా మనకు యానాది కులంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. సో ఒక వీళ్ళు తీసుకొచ్చిన విషయాలు, రెండు మూడు విషయాలు ఆల్రెడీ కొన్ని యాక్షన్ మనం చేయడం మొదలు పెట్టడం జరిగింది. ఈ ఆధార్ కార్డు సంబంధించి ఇంతకు ముందు ఐటీడీఏ పరిధిలో ఒక సర్వే చేసినట్లయితే 10,000 మంది దాకా ఆధార్ కార్డు లేవు. అంటే దాంట్లో 18 లోపల ఉన్న వాళ్ళు ఉండొచ్చు, తర్వాత దాటిపోయిన వాళ్ళు ఉండొచ్చు. వీళ్ళకి ఆధార్ కార్డు అందజేయడానికి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎటువంటి డాక్యుమెంట్స్ లేవు. అంటే ఆధార్ అప్లై చేయాలంటే ఏదో ఒక డాక్యుమెంట్ ఉండాలి, ఏదో ఒక ఐడెంటిటీ కార్డు ఉండాలి, అయితేనే ఆధార్ కార్డు ఇవ్వడానికి వీలు అవుతుంది. సో అది చూసుకొని ఆధార్ కార్డు ఇవ్వాలంటే ఫస్ట్ ఏదో ఒక ఐడెంటిటీ డాక్యుమెంట్ కావాలని చెప్పి మనం లేట్ రిజిస్ట్రేషన్ ఆఫ్ బర్త్, ఒకవేళ 18 అంటే ఒక సంవత్సరం లోపల మనం బర్త్ సర్టిఫికేట్ తీసుకురాలేనట్లయితే మనం లేట్ రిజిస్ట్రేషన్ ఆఫ్ బర్త్ ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క గిరిజన నేతలకి నా కోరిక ఏంటంటే, మీరు కూడా ఎవరైతే మన జిల్లాలో ఆధార్ కానీ ఎటువంటి ఐడెంటిటీ డాక్యుమెంట్స్ లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళ పేరు, అడ్రస్ కొద్దిగా పీవైటీడీఏ గారికి ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ప్రభుత్వ తరపు నుంచి ఫాలోఅప్ చేసుకొని ఫస్ట్ ఎల్ఆర్పి సర్టిఫికేట్ ఆర్డీఓ ద్వారా మన సైడ్ నుంచి నాకు ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాము. ఒకసారి ఎల్ఆర్పి సర్టిఫికేట్ వచ్చినట్లయితే దాన్ని బేస్ చేసుకొని మనం ఆధార్ కార్డు ఇవ్వడానికి అవకాశం వస్తుంది. మీరు చెప్పినట్టు ఒకవేళ ఆధార్ కార్డు వచ్చినట్లయితే ప్రతి ఒక్క ఏమైనా ప్రభుత్వ స్కీములు ఉన్నాయో వీళ్ళు అన్ని కూడా వాళ్ళకి పంపించడానికి అయితే అవకాశం మనకు దొరుకుతాయి. ఇది ఒకటి. రెండోది, మీరు చెప్పినట్టు కొన్ని స్పెషలైజ్ ట్రైనింగ్ పిల్లలకి, దానికోసం మన దగ్గర అయితే ఇక్కడ విశాఖపట్నంలో ఒక వైటీసీ ఉంది. ఆ వైటీసీని ఇంకా కొన్ని రోజుల్లో 150 దాకా మంది పిల్లల్ని అక్కడ సెపరేట్ గా సెలెక్ట్ చేసుకొని మనం వాళ్ళకి సెపరేట్ గా ట్రైనింగ్ ఇచ్చినట్టు ఆ అవకాశాలు మనకు వస్తాయి. సో అది వెంటనే మనం ఇంకా ఒక నెల లోపల కానీ స్టార్ట్ అవుతాయి. సో దానికి సంబంధించి వేరే టీచర్స్ కూడా మనం డెప్యూట్ చేసుకొని we'll start that coaching. So education పరంగా కూడా కొద్దిగా దీని మీద దృష్టి పెడతాము. మూడో విషయం అంటే మీరు చెప్పిన ఒక విషయం ఏంటంటే లిటరసీ. So literacy.